చాలా టేస్టీగా ఉండే అటుకులు ఉప్మా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. అటుకుల ఉప్మా ముందు అటుకులు బాగా క్లీన్ చేసి పెట్టుకొని వాటర్లో నానబెట్టాలి. ఇలా చొమ్ము నీళ్ళు పోసి నానబెట్టేసుకోవాలి. ఇలా బాగా కడిగినప్పుడే నానిపోతాయండి, ఎక్కువసేపు ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా బాగా కడిగిన తర్వాత వడగట్టేసుకోవాలి. ఒక పెనంలో ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు పచ్చినిపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు అన్నీ వేసేసుకుంటున్నాను. ఆవాలు, ఉద్దిపప్పు వేగిపోయినాయి. కరివేపాకు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేసి బాగా వేయించుకోవాలి. ఎర్రగడ్డలు బాగా వేగినాయి. ఇప్పుడు కాస్త పసుపు, కాస్త ఉప్పు వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా అటుకులు చల్లుకునేసి కలుపుకోవాలి. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర జల్లి దించుకుంటే చాలా టేస్టీగా ఉండే అటుకులు ఉప్మా రెడీ.